తండ్రి ఎవరైతే నీకు అయ్యా అయ్యా బలహీనులుగా ఉండి ప్రార్థించలేకపోతున్నారో, నిన్ను ఆరాధించలేకపోతున్నారో, నీ నామంని మహిమపరచలేకపోతున్నారో వారికి ఇప్పుడే సంపూర్ణమైన శక్తిని బలమును యేసు క్రీస్తు నామంలో అనుగ్రహించుదు గాక. దేవా ఇదిగో తండ్రి ఎవరైతే ఎవరికి అన్యాయాలు చేస్తున్నారో, మోసాలు చేస్తున్నారో, కీడు చేస్తున్నారో యేసు నామంలో దుష్ట క్రియలన్నిటిని లయపరచుదు గాక. యేసు నామంలో మోసపు క్రియలన్నిటిని లయపరచుదు గాక. యేసు నామంలో అబద్ధపు క్రియలన్నిటిని లయపరచుదు గాక. యేసు క్రీస్తు నామంలో వ్యభిచార క్రియలన్నిటిని లయపరచుదు గాక. యేసు క్రీస్తు నామంలో చీకటి క్రియలన్నిటిని లయపరచుదు గాక. దేవా ఎవరికైతే తినడానికి ఏమీ లేక, ఉండడానికి ఏమీ లేక అయ్యా ఇదో తండ్రి కరువులో, దరిద్రంలో, పేదరికంలో ఉండి దొంగతనాలు చేస్తున్నారో ప్రభా, వారిని యేసు నామంలో మార్చుదుగాక. అయ్యా వారికి కావలసిన వనరులు, వసతులు, సౌకర్యాలు యేసు నామంలో కల్పించుదుగాక. వారికి ఉండడానికి ఇల్లు, అయ్యా తినడానికి ఆహార పదార్థాలు, వేసుకోవడానికి మంచి బట్టలు యేసు నామంలో వారికి కలుగజేదుగాక. యేసు క్రీస్తు నామంలో వారికి అందించుదుగాక. ఎవరైతే రోడ్ల మీద పిచ్చోళ్ళ లేక తిరుగుతున్నారో, తల్లిదండ్రులు లేక, పట్టించుకునే వాళ్ళు లేక, ఆదరణ లేక, దిక్కు లేక వారికి యేసు నామంలో రక్షణ, మారు మనసు కలుగజేదుగాక. వారికి యేసు నామంలో మారు మనసు కలుగజేదుగాక. మంచి ఆరోగ్యం, శక్తి, బలం వారికి యేసు నామంలో కలుగజేదుగాక. దేవా ఇదో తండ్రి ఇల్లు లేక బాధించబడుతున్న వారికి సొంత గృహములను యేసు నామంలో వారికి ఇచ్చుదుగాక. దేవా సొంత గృహాలు లేక చాలా మంది చెట్ల కింద, రోడ్ల మీద అయ్యా ఇదో తండ్రి మరి ప్రభా వానకి తడుస్తూ, అయ్యా చలికి వణుకుతూ, ఎండకెంతూ దేవా ఎంతో మంది శ్రమలు పడుతున్నారు, హింసలు పడుతున్నారు, బాధలు పడుతున్నారు ప్రభా. వారి వైపు యేసు నామంలో చూచుదురుగాక. అయ్యా ఇదో తండ్రి వారి మీద యేసు నామంలో జాలి చూపుదుగాక. వారి మీద యేసు నామంలో కృప చూపుదుగాక. అయ్యా తండ్రి నీకే వందనాలు, స్తోత్రాలు. తల్లిదండ్రులు లేని పిల్లలు యేసు నామంలో దర్శించుదుగాక. వారికి తల్లిగా తండ్రిగా నీవే యేసు నామంలో తోడుగా ఉందుగాక. అయ్యా వారికి యేసు నామంలో చదివిపించుదుగాక. అయ్యా వారికి తినడానికి ఆహార పదార్థాలు యేసు నామంలో నీవే ఇచ్చుదుగాక. వారు వేసుకోవడానికి బట్టలు, వారికి కావాల్సిన ప్రతి వస్తువు నీవే యేసు నామంలో అయ్యా ఇదో తండ్రి ఇచ్చుదుగాక. దేవా నీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, మహోన్నతుడా, శక్తి కలిగిన దేవా, కృప కలిగిన యేసయ్య తండ్రి, ఇదిగో తండ్రి ఎవరైతే బీద స్థితిలో ఉన్నారో, ఎవరైతే దిక్కులేని స్థితిలో ఉన్నారో, దరిద్ర స్థితిలో ఉన్నారో అయ్యా ఎవరైతే పనుల నిమిత్తం దేవా దూర దేశాలకు వెళ్తున్నారో ప్రభా, అయ్యా ఎవరైతే అయ్యా ఇదో తండ్రి ఆ ఒక రాష్ట్రాన్ని విడిచిపెట్టి ఒక రాష్ట్రానికి ఎవరైతే పనుల కోసం వెళ్తున్నారో వారి పనులన్నిట్లలో తోడుగా ఉండండి. వారికి మంచి అయ్యా ఇదో తండ్రి వారి పనులకు తగిన జీతం వారికి వచ్చినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా ఇదో తండ్రి అయ్యా పనుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం అయ్యా ఇదో తండ్రి ఎవరైతే అయ్యా ఒక దేశాన్ని విడిచిపెట్టి ఇంకొక దేశానికి వెళ్తున్నారో ప్రభా, అయ్యా ఇదో తండ్రి వారు విదేశాలలో ఉంటుండగా, విదేశంలో వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటూ చేస్తుంటుండగా దేవా ఇదో తండ్రి అయ్యా వారి ప్రతి పనిలో నీవే యేసు నామంలో తోడుగా ఉందుగాక. అయ్యా వారు సంపాదించే ప్రతి రూపాయిలో నీవే యేసు నామంలో తోడుగా ఉందుగాక. అయ్యా ఇదో తండ్రి వారు చేసే ప్రతి క్రియలో యేసు నామంలో నీవే తోడుగా ఉందుగాక. వారిని యేసు నామంలో ఆదరించుదుగాక. వారికి యేసు నామంలో అయ్యా ఇదో తండ్రి వారిపై కృప చూపుదుగాక. వారికి ఎవరు అన్యాయం చేయకుండా, ఎవరు మోసం చేయకుండా దేవా ఇదో తండ్రి వారికి నీవే యేసుక్రీస్తు నామంలో న్యాయం జరిగించుదుగాక. దేవా ఇదో తండ్రి భారతదేశంలో తెలుగు రాష్ట్రాలలో ఉన్న సేవకులపై యేసు నామంలో నీ కృప చూపుదుగాక. యేసు నామంలో నీ దయ చూపుదుగాక. వారి సంఘాలను యేసు నామంలో ఆశీర్వదించుదుగాక. వారి సంఘాలను యేసుక్రీస్తు నామంలో నీవు దీవించుదుగాక. దేవ వారి సంఘాలను ఆత్మతో అభిషేకంతో యేసు నామంలో నింపుదుగాక. భాషల వరాలతో, కృపా వరాలతో, వాక్య ప్రత్యక్షతలో యేసు నామంలో నింపుదుగాక. దేవా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదో తండ్రి అయ్యా ఇదో తండ్రి నిన్ను నమ్ముకొని ఎన్నో సంవత్సరాలు గడిచినా కానీ అయ్యా ఇదో తండ్రి మరి ప్రభా ఉద్యోగాలు దొరక, వ్యాపారాలు దొరక, అయ్యా ఇదో తండ్రి వారు దేని నిమిత్తం నీ సన్నిధికి వస్తున్నారో ప్రభా, ఎందు నిమిత్తం వారు నిన్ను నమ్ముకుంటున్నారు ప్రభా, ఏ రోగాల నిమిత్తం, ఏ వ్యాధుల నిమిత్తం, ఏ మాంత్రిక శోధనల నిమిత్తం అయ్యా ఏ దురాత్మల చేత వారు నిన్ను నమ్ముకుంటున్నారో ప్రభా, అయ్యా ఇదో తండ్రి వారు పని చేస్తుండగా వారు పరిచర్య చేస్తున్నారు కానీ దేవా ఇదో తండ్రి వారికి ఆశీర్వాదాలు లేక, దీవెన లేక, స్వస్థత లేక, వారిని పట్టించుకునేవారు లేక, వారి వారి కొరకు ప్రార్థించేవారు లేక దేవా వారికి స్వస్థత కలగక ఎంతమంది దేవా ఇదో తండ్రి వెనుకబడిపోయి ఉన్నారో దేవా. అయ్యా ఇదో తండ్రి ముప్పై ఎనిమిది ఏళ్ళుగా పక్షవాయువుతో పడున్న వ్యక్తిని ఎవరు పట్టించుకోనప్పుడు ఆ వ్యక్తి స్వస్థత పొందుకోలేదు ప్రభా. ఆ వ్యక్తి కొరకు యేసు ప్రభువే వచ్చినప్పుడు, ఆ వ్యక్తిని యేసు ప్రభువే స్వస్థపరిచినప్పుడు ఆ వ్యక్తి వెంటనే స్వస్థత పొందుకున్నాడు దేవా. ఆ విధంగా ఎవరైతే సంవత్సరాలు గడుస్తున్నా కానీ నీ సన్నిధిలో ఎదగలేకపోతున్నారో, అభివృద్ధి చెందలేకపోతున్నారో, దీవించబడలేకపోతున్నారో, స్వస్థతలు పొందుకోలేకపోతున్నారో యేసు నామంలో వారిని ఇప్పుడే నీవు పట్టించుకుందు గాక. యేసు నామంలో వారికి ఇప్పుడే నీవు స్వస్థత కలుగజేదు గాక. యేసు క్రీస్తు నామంలో వారిని ఇప్పుడే అయ్యా ఇదో తను ఆశీర్వదించి దీవించుదు గాక. వారి కట్లన్నీ ఇప్పుడే యేసు క్రీస్తు నామంలో విప్పేదు గాక. దేవా ఇదో తండ్రి వారి పక్షాన్ని ఇప్పుడే నీవు వ్యాజ్యమాడుదు గాక. వారి పక్షాన నీవు ఇప్పుడే యేసు నామంలో ఉందు గాక. దేవా ఇదో తండ్రి నా యొద్దకు రండి, నా యొద్ద మీ వ్యాజ్యము నిజమైనట్లుగా, నీ వ్యాజ్యము అయ్యా ఇదో తండ్రి నీ పక్షాన వ్యాజ్యమాడునట్లుగా, నీ వ్యాజ్యం ఏంటో నాతో వివరించు, మన ఇద్దరం కలిసి వ్యాజ్యమాడదామన్నట్లుగా దేవా ఎవరైతే వారి సమస్యలని సన్నిధికి తెస్తున్నారో అయ్యా ఇదో తండ్రి ఎవరైతే వారి సమస్యలని సన్నిధిలో చెప్తున్నారో, ప్రార్థిస్తున్నారో, వివరిస్తున్నారో ప్రభా వారి పక్షాన మీరు వ్యాజ్యమాడండి, వారి పక్షాన మీరు నిలబడండి. వారి కొరకు దేవా ఎవరు వారికి అన్యాయం చేస్తారో, ఎవరు వారికి మోసం చేస్తారో, ఎవరు వారికి కీడు చేస్తారో, ఎవరు అయ్యా వారిని దుఃఖ పెడతారో, బాధ పెడతారో అయ్యా వారితో మీరు మాట్లాడండి ప్రభా, వారితో మీరు మాట్లాడండి దేవా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదో తండ్రి ఒకరిని దుఃఖపెట్టి బాధించి దేవా ఒకరిని హింసించి దేవా ఇదిగో తండ్రి ప్రభా వారు సంపాదించేది ఏముంటుంది ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నరకం తప్ప వారు సంపాదించేది ఏముంటుంది ప్రభా ఈ లోకంలో. దేవా వారితో మీరు మాట్లాడండి, వారి మనోనేత్రాలు తెరవండి అయ్యా ఇదిగో తండ్రి ప్రభా. పరిశుద్ధాత్ముడా అయ్యా ఇదిగో తండ్రి వారి హృదయం తెరవండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి వారు సత్యం గురించి తెలుసుకొనున్నట్లుగా సహాయం దయచేయండి దేవా. ఇదిగో తండ్రి నిన్ను నమ్ముకొనున్నట్లుగా పరలోక రాజ్యంలో వారు నీతో ఉండునట్లుగా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా వారు పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడునట్లుగా శక్తిని ఇయ్యండి దేవా. ఒకరిని హింసించుటకు, ఒకరిని బాధించుటకు అయ్యా ఇదిగో తండ్రి దాని కొరకే బ్రతుకుటకు దేవా ఇదిగో తండ్రి వారి క్రియలన్నిటి నుండి వారికి విడుదల దయచేయండి ప్రభా. ఆ విధంగా వారు బ్రతికితే వారికి ఏ ప్రయోజనం ఉండదు కానీ దేవా పరలోక రాజ్యం కొరకు ప్రయాసపడే శక్తి వారికి దయచేయండి ప్రభా. అయ్యా నిన్ను గురించి తెలుసుకునే మనస్సు వారికి దయచేయండి ప్రభా. నిన్ను అంగీకరించడం ద్వారా అయ్యా జీవ మార్గం కలుగుతుందని వారికి తెలియపరచండి ప్రభా. అయ్యా జీవమును గురించి వారు వెతికే మనస్సు వారికి దయచేయండి ప్రభా. అక్షయమైన దాని కొరకు దేవా ఇదిగో తండ్రి వారు వెతుకున్నట్లుగా సహాయం దయచేయండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి క్షయమైనది విడిచిపెట్టినట్లుగా, క్షయమైన దాని కొరకు వారు ప్రయాసపడకుండా, క్షయమైన దాని కొరకు వారు పరిగెత్తకుండా, అక్షయమైన దాని కొరకు వారు పరిగెత్తే కృప మనస్సు వారికి యేసు నామంలో నీవు కలుగజేదుగాక తండ్రి. దేవా నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. పరిశుద్ధాత్ముడా, ధవలవర్ణుడా, కృపావర్ణుడా దేవా నీకు వందనాలు. కృపా వాత్సల్యతలు కలిగిన దేవా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఇదిగో తండ్రి మందిరానికి దేవా తూర్పు దిక్కు నుండి, ఉత్తర దిక్కు దిక్కు నుండి, పడమర దిక్కు నుండి, దక్షిణ దిక్కు నుండి, నాలుగు దిక్కుల నుండి అనేకులను యేసు నామంలో తీసుకొచ్చుదుగాక. యేసు నామంలో అనేకులని మందిరానికి నడిపించుదుగాక. యేసు క్రీస్తు నామంలో అనేకులను అయ్యా ఇదిగో తండ్రి నిన్ను గురించి తెలుసుకుందురుగాక. యేసు క్రీస్తు నామంలో వారు నిన్ను గురించి తెలుసుకుందురుగాక. యేసు నామంలో ఇదిగో తండ్రి వారు నిన్ను దర్శించుదుగాక. ఏసయ్యా కృప చూపించండి, ఏసయ్యా దయ చూపించండి, ఏసయ్యా కరుణించండి దేవా. పరిశుద్ధాత్ముడా, కృప కలిగిన దేవా, సర్వోన్నతుడా, శక్తి కలిగిన దేవా నీకే వందనాలు. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, బలమైన దేవా అయ్యా ఇదో తండ్రి ఐగుప్తులో ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలు నీకు మొరపెట్టినప్పుడు వారి బానిసత్వం నుండి, వారి వెట్టి చాకిరి నుండి అయ్యా ఇదో తండ్రి వాడి వారిని విడిపించిన దేవుడో నీవు, వారి మొరలు విన్న దేవుడో నీవు, వారికి సమాధానం ఇచ్చిన దేవుడో నీవు, వారి కొరకు పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చిన దేవుడో నీవు, వారి కొరకు ఒక నాయకుని నియమించిన దేవుడో నీవు ప్రభా. నీ ప్రజలు ఏ బానిసత్వంలో ఉన్నారో అయ్యా ఇదో తండ్రి ఏ వెట్టి చాకుల్లో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో వారి కొరకు యేసు నామంలో నీవు దిగివచ్చుదుగాక. వారి యొక్క మొరలు యేసు నామంలో నీవు విందుగాక. వారి యొక్క కఠినమైన పరిస్థితుల నుండి యేసుక్రీస్తు నామంలో వారిని నీవు విడిపించుదుగాక. అయ్యా ఇదో తండ్రి వారి దుఃఖ దినములన్నీ యేసు నామంలో సమాప్తం చేయుదుగాక. అయ్యా ఇదో తండ్రి నీ ప్రజలు దేనికి లోబడలో వారికి తెలియపరచండి ప్రభా. ఏ విధంగా లోబడాలో వారికి తెలియపరచండి దేవా.
దేవా ఇదిగో తండ్రి వాళ్ళు ఏం పరిచర్య చేయాలో, ఏం పని చేయాలో, ఏ విధంగా నడవాలో, ఏ విధంగా దేవా జీవించాలో, ఏ విధంగా మాట్లాడాలో ప్రతిదీ మీరు నేర్పించండి దేవా. పరిశుద్ధుడా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా మా తప్పులేంటో, అయ్యా మా లోపాలేంటో మాకు తెలియపరచండి దేవా. మా పాపములేంటో మాకు తెలియపరచండి దేవా. అయ్యా ఇదో తండ్రి మేము ఏ విధంగా నడవాలో మాకు తెలియపరచండి. ఏ విధంగా నడిస్తే మేము మేలులు పొందుకుంటామో, ఏ విధంగా నడిస్తే మేము అద్భుతాలను పొందుకుంటామో, ఏ విధంగా నడిస్తే మేము ఆశీర్వదించబడి దీవించబడతామో ప్రభా మీరు మాతో మాట్లాడండి, మీరు మాకు తెలియపరచండి దేవా. అయ్యా ఇదిగో తండ్రి మా సంవత్సరాలు గతించిపోతున్నాయి కానీ ఏ విధంగా నడవాలో దేవా, ఇదిగో తండ్రి మేము నడవలసిన మార్గం ఏంటో మాకు తెలియట్లేదు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి మేము దేనికి లోబడాలో మాకు తెలియట్లేదు ప్రభా. ఏ విధంగా మాట్లాడాలో మాకు తెలియట్లేదు ప్రభా. ఏ విధంగా ప్రవర్తించాలో మాకు తెలియట్లేదు ప్రభా. అయ్యా అదిగో తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. దానియేలుకు వచ్చిన శోధనలో అయ్యా ఇదిగో తండ్రి దానియేలు పారిపోకుండా ఏ శ్రమ అయినా, హింస అయినా, ఏ శోధన అయినా అయ్యా ఇదిగో తండ్రి మరి నేను నిలబడతానని అయ్యా ఇదిగో తండ్రి ఏ విధంగా భక్తి కలిగి విశ్వాసం కలిగి నీ కొరకు అయ్యా నిలబడ్డాడో, ఏ విధంగా నిలబడి గెలిచాడో ప్రభా, అలాంటి భక్తిలోకి అలాంటి విశ్వాసంలోకి యేసు నామంలో నీవు మమ్మల్ని నడిపించుదు గాక దేవా. ఇదిగో తండ్రి అయ్యా ఇదిగో తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవా దానియేలు వలె విశ్వాసంతో భక్తిలో యేసు నామంలో మమ్మల్ని ఎదిగింప చేదుగాక. ఏ విధంగా అయ్యా ఇదిగో తండ్రి అలాంటి భక్తిని విశ్వాసంని యేసు నామంలో మాలో నీవు కలుగజేదుగాక. అయ్యా ఇదిగో తండ్రి అలాంటి తెగింపును, అలాంటి ధైర్యమును, అలాంటి శక్తిని అయ్యా ఇదిగో తండ్రి నీ కొరకు మాకు యేసు నామంలో ఇచ్చుదుగాక దేవా తండ్రి. అనేకుల్ని సువార్త ప్రకటించే మనసు దయచేయండి ప్రభా. అనేకులు నిన్ను గురించి ప్రకటించే మనసు దయచేయండి ప్రభా. అయ్యా ఇదో తండ్రి ప్రభా అనేకులు దేవా నిన్ను గురించి తెలుసుకునేటందుకు, అయ్యా ఇదో తండ్రి నిన్ను నమ్మేటందుకు, నీ మీద ఆధారపడుతందుకు వారి హృదయాలు తెరవండి ప్రభా. అయ్యా ఇదో తండ్రి అనేకులకు సువార్త ప్రకటించబడుతుంది దేవా. అనేకుల యొద్దకు దేవా ఇది దేవా ఇదిగో తండ్రి మరి వాళ్ళ యొద్దకు వాక్యం వెళ్తుంది దేవా, కానీ వారి హృదయాలు తెరవబడట్లేదు ప్రభా. వాళ్ళు నిజమైన దేవుడు ఎవరు అని, సత్యమైనది ఏంటి అని అయ్యా ఇదిగో తండ్రి వాళ్ళకి తెలుసుకునే అయ్యా ఇదిగో తండ్రి మనోనేత్రాలు తెరవబడడం లేదయ్యా. తెలుసుకునే జ్ఞానం వారికి కలగడం లేదు ప్రభా. దేవా నిన్ను అంగీకరించే మనసు వారికి కలగడం లేదు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి వాక్యం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, సువార్త వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, కానీ అయ్యా ఇదిగో తండ్రి కరపత్రాలు సేవకులు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కానీ ప్రభా అయ్యా వాళ్ళ హృదయాలు తెరవబడట్లేదు ప్రభా. వాళ్ళు నిన్ను నమ్ముకోవట్లేదు ప్రభా. వాళ్ళు నీ గురించి తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. నీ రక్షణ వాళ్ళు పొందుకోలేకపోతున్నారు ప్రభా. నీ పరలోక రాజ్యం గురించి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు దేవా. అయ్యా ఇదో తండ్రి నిన్ను నమ్మకపోతే అయ్యా నిన్ను నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును అంటున్నావు. నిన్ను నమ్మని వాడు ఇదిగో తండ్రి ప్రభా మరి యుగా యుగాలు నరకం అనుభవించాల్సి వస్తుందని ప్రభా నీవు తెలియపరిచినప్పటికీ దేవా అనేకులు దాన్ని గ్రహించలేకపోతున్నారు ప్రభా. అయ్యా ఇదో తండ్రి వారి మనోనేత్రాలు యేసు నామంలో తెరచుదుగాక. ఇప్పుడే వారి హృదయాలు యేసు నామంలో తెరచుదుగాక దేవా. ఇదో తండ్రి నిన్ను నమ్మి కూడా ప్రభా అనేకులు దేవా ఇదిగో తండ్రి మరి ప్రభా చెడ్డ క్రియలు చేస్తున్నారు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నిన్ను నమ్మి కూడా నీ గురించి అయ్యా ఇదిగో తండ్రి ఏ విధంగా ఉండాలో, ఏ క్రియలు చేయాలో, ఏ క్రియలు చేయొద్దో తెలిసి కూడా అనేకులు ఇదిగో తండ్రి ప్రభా అయ్యా గుట్కాలు పాన్ పరాకులు వేసుకుంటున్నారు ప్రభా, తంబాకు వేసుకుంటున్నారు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి దొంగతనాలు చేస్తున్నారు ప్రభా, చెడ్డ క్రియలు చేస్తున్నారయ్యా, అబద్ధాలు చెప్తున్నారయ్యా, మోసాలు చేస్తున్నారయ్యా, అన్యాయాలు చేస్తున్నారు ప్రభా, చెడ్డ క్రియలు ఇంకా చేస్తున్నారు ప్రభా. అయ్యా వారితో మీరు మాట్లాడండి, వారిని మార్చండి దేవా. పరిశుద్ధుడా దేవా నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి మరి మందిరంలో భక్తి పరుల లెక్క ఉండి ఇదిగో తండ్రి మరి మందిరంలో ప్రార్థన అయిపోయిన తర్వాత అయ్యా మరి మరలా లోకస్తుల వలె ఉండకుండా వారి మనస్సులను మార్చుదు గాక, వారి హృదయాలను యేసు క్రీస్తు నామంలో తెరచుదు గాక. అయ్యా వారు నిజమైన భక్తుల వలె యేసు నామంలో ఉందురు గాక. అయ్యా నీతి క్రియలను వారు యేసు నామంలో వెంబడించుదురు గాక. అయ్యా ఇదో తండ్రి దుష్ట క్రియలను వారు యేసు నామంలో అసహించుకుందురు గాక. పాప క్రియలను యేసు క్రీస్తు నామంలో వారు అసహించుకుందురు గాక. దేవా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. నీతిమంతులుగా ఇదిగో తండ్రి నీతిమంతులకు అనేక ఆపదలు కలుగునంటున్నావు ప్రభా. అయినా నువ్వు ఇదిగో తండ్రి వాటన్నిటి నుండి నువ్వు విడిపిస్తానన్నావు, తప్పిస్తానని చెప్పిన దేవుడో ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నీతి క్రియలు అయ్యా ఇదిగో తండ్రి మాలో ఉండాలి ప్రభా. దుష్ట క్రియలు మాలో ఉంటే దేవా ఇదిగో తండ్రి అయ్యా మేము దుష్ట సంబంధుల వలె జీవిస్తాం ప్రభువా. అయ్యా మాలో ఉన్న దుష్ట క్రియలన్నిటిని యేసు నామంలో లయపరచుదు గాక. మాలో ఉన్న చెడ్డ క్రియలన్నిటిని యేసు నామంలో లయపరచుదు గాక. మాలో ఉన్న అబద్ధపు క్రియలన్నిటిని యేసు నామంలో లయపరచుదు గాక. దేవా ఇదిగో తండ్రి మాలో అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు లేకుండా యేసు నామంలో మమ్మల్ని నీతిమంతుల వలె మార్చుదు గాక. నీ ముఖ ప్రకాశం మా ముఖముల మీద యేసు నామంలో ప్రకాశింపజేదు గాక. నీ వెలుగు యేసు నామంలో మా మీద కలుగును గాక. దేవా మోషే సీనాయి పర్వతం మీద నుండి దిగి వచ్చినప్పుడు అతని ముఖం ప్రకాశించినట్లుగా ఎవరైతే ఉపవాసాలు ఉంటున్నారో, ప్రార్థిస్తున్నారో, మొరపెడుతున్నారో, నీ సన్నిధిలో ఎవరైతే వస్తున్నారో వారి ముఖములు యేసు నామంలో ప్రకాశించును గాక. ఎవరైతే వాక్యములు వింటున్నారో, సరి చేసుకుంటున్నారో దేవా ఇదో తండ్రి వారి ముఖములు యేసు క్రీస్తు నామంలో ప్రకాశించును గాక. వారి జీవితాలు యేసు నామంలో మార్చబడును గాక. వారి మీదకి పరిశుద్ధాత్మ అగ్ని వలె అభిషేకంతో నింపబడును గాక. వారి యేసు నామంలో అగ్ని అభిషేకంతో నింపబడుదురు గాక. అన్య భాషలతో కృపా వరాలతో యేసు క్రీస్తు నామంలో వారు నింపబడుదురు గాక. నీటి కాలువల యోర నాటబడిన మొక్క వలె వారు యేసు నామంలో ఫలించుదురు గాక. యేసు క్రీస్తు నామంలో వారి కడుపులో జీవ జల నదులు పారును గాక. ఎవరైతే దప్పికతో దాహంతో నీ సన్నిధికి వస్తున్నారో దేవా వారి దప్పిక వారి దాహంలో యేసు నామంలో నీ యొద్దకు రాగానే వారికి తీర్చబడును గాక. దేవా తండ్రి నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి అపవాదిని వాడి తలను యేసు నామంలో మా పాదాల కింద ఇప్పుడే యేసు నామంలో చితుకద్రకుదు గాక. అపవాది క్రియలన్నీ యేసు క్రీస్తు నామంలో లయపరచబడును గాక.
దేవా అమావాస్యలకు పున్నములకు ఎవరికైతే అయా చెడ్డ క్రియలు, మంత్ర క్రియలు, అయా పాములు కప్పలు ఎవరికైతే కనబడుతున్నాయో, తేళ్ళు ఎవరికైతే కనబడుతున్నాయో, దయ్యములు ఎవరికైతే కనబడుతున్నాయో, ఎవరికైతే అమావాస్యలకి పున్నములకి శోధించబడుతున్నారో, చీకటి క్రియల చేత ఎవరైతే బాధించబడుతున్నారో, ఎవరి తలలో, ఎవరి కడుపులో, ఎవరి కాళ్ళల్లో, గొంతులలో, చేతులలో, ఛాతిలో ఎవరికైతే దేవా ఇదవుతుంది మంత్రిక శోధనలు ఉన్నాయో, చీకటి శక్తులు ఉన్నాయో, పనిచేస్తున్నాయో ప్రభా, ఆ క్రియలన్నిటిని ఇప్పుడే నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో లయపరచుదు గాక. ఆ శక్తులన్నిటి మీద యేసు నామంలో మాకు ఇప్పుడే సంపూర్ణమైన అధికారం యేసు నామంలో ఇచ్చదు గాక. అయ్యా ఇదో తండ్రి వాటన్నిటిని జయించే శక్తి ఇప్పుడే యేసు నామంలో మాకు కలుగజేదు గాక. ఎవరి కడుపులో మాంత్రిక శక్తుల శోధనలు ఉన్నాయో ప్రభా, వాటన్నిటిని ఇప్పుడే యేసు నామంలో లయపరచుదు గాక. ఆ శక్తులన్నిటిని, ఆ శోధనలన్నిటిని ఇప్పుడే యేసు క్రీస్తు నామంలో తొలగించుదు గాక. యేసు నామంలో ఇప్పుడే వరకు సంపూర్ణమైన స్వస్థతలు కలుగజేదు గాక. ఎవరి తలలో అయితే మాంత్రిక శోధనల చేత పీడించబడుతున్నారో, దయ్యముల చేత, దురాత్మల చేత, ఇప్పుడే వారికి యేసు నామంలో సంపూర్ణమైన విడుదల స్వస్థత కలుగును గాక. ఇప్పుడే వారికి పూర్ణమైన సంపూర్ణమైన విడుదల కలుగును గాక. అయ్యా ఇప్పుడే వారికి సంపూర్ణమైన స్వస్థత యేసు నామంలో కలుగును గాక. ఇప్పుడే వారికి విడుదల యేసు నామంలో కలుగును గాక. దేవా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఎవరికైతే అయ్యా ఇదో తండ్రి మాంత్రిక శోధనలతో రకరకాల రోగాలు వ్యాధుల చేత నింపబడి ఉన్నారో ప్రభా, అయ్యా ఇదో తండ్రి, అయ్యా ఇదో తండ్రి, అయ్యా మరి ప్రభా నీ ప్రజలు మాంత్రిక శక్తులతో తల మొదలుకొని అరికాళ్ళ వరకు అయ్యా రోగాలతో వ్యాధులతో నింపబడి హాస్పిటల్ పాలవుతున్నారో ప్రభా, యేసు నామంలో వారికి ఇప్పుడే సంపూర్ణమైన స్వస్థత కలుగజేదు గాక. అయ్యా చీకటి క్రియలన్నిటినీ లయపరుస్తందుకే మనుష్య కుమారుడిగా ఈ లోకంలోకి నీవు దిగివచ్చావు ప్రభా. అయ్యా అపవాది శక్తులన్నిటినీ వాడి క్రియలన్నింటినీ లయపరుస్తందుకే నీ వెలుగు వలె ఈ లోకంలో ప్రకాశించావు ప్రభా. అయ్యా ఇదో తండ్రి ప్రభా, అయ్యా ఇదో తండ్రి చీకటి క్రియలన్నిటినీ, ఈ లోకంలో ఉన్న చీకటి క్రియలను, దుష్ట క్రియలన్నిటినీ లయపరచండి. ఈ లోకంలో అయ్యా ఇదో తండ్రి నీ యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించండి. దుష్ట సామ్రాజ్యాన్ని అయ్యా ఇదో తండ్రి కూల్చివేయండి ప్రభా. ఈ లోకంలో అపవాది సామ్రాజ్యాన్ని కూల్చివేయండి ప్రభా. ఈ లోకంలో అయ్యా చీకటి సామ్రాజ్యాన్ని కూల్చివేయండి ప్రభా. ఈ లోకంలో వెలుగు సామ్రాజ్యాన్ని స్థాపించండి, నీతి సామ్రాజ్యాన్ని స్థాపించండి. దేవా ఇదిగో తండ్రి నీ సంఘములను ఈ లోకంలో స్థాపించండి ప్రభా. నీ మందిరాలను నిర్మింపజేయండి. సంఘ అయ్యా ఇదిగో తండ్రి కాపరులను లేవనెత్తండి ప్రభా. విశ్వాసులను అనేకులను తయారు చేయండి ప్రభా. పరిచారకులను అనేకులను లేవనెత్తండి ప్రభా. అనేకులను విశ్వాసులనుగా అయ్యా ఇదిగో తండ్రి మార్చండి ప్రభా. దేవా ఇదిగో తండ్రి అబ్రహాము ఒకప్పుడు దేవా ఇదిగో తండ్రి వ్యర్థమైన వాటిని తయారు చేసి వ్యర్థమైన వాటికి లోబడి అయ్యా ఇదిగో తండ్రి వ్యర్థమైన పనులన్నీ చేసినప్పుడు అయ్యా ఇదిగో తండ్రి ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడి ఆ వ్యక్తిని దర్శించి ప్రభువా ఇదిగో తండ్రి అతన్ని రక్షణలోకి తీసుకొచ్చి అయ్యా ఆత్మీయులందరికీ క్రైస్తవులందరికీ అతనిని ఆత్మీయ తండ్రిగా నువ్వు మార్చావు ప్రభువా, అతని ఆత్మీయ తండ్రిగా చేసావు ప్రభువా. ఆ విధంగా ఈ లోకంలో అయ్యా ఎవరైతే వ్యర్థమైన వాటిని ప్రేమిస్తున్నారో అయ్యా ఇదిగో తండ్రి వాళ్ళందరినీ దర్శించి ప్రభా వాళ్ళందరినీ మార్చండి, వాళ్ళందరినీ రక్షణలోకి నడిపించండి ప్రభా. వాళ్ళందరూ నిన్ను ఆరాధించినట్లుగా, నిన్ను స్తుతించినట్లుగా, వారి పెదవులు నిన్ను గురించి ప్రకటించినట్లుగా, వారి పెదవులతో వారు నిన్ను స్తుతించినట్లుగా, వారు చేతులెత్తి నిన్ను ఆరాధించినట్లుగా, వారు నీ నామాన్ని మహిమపరచినట్లుగా దేవా అనేకులను నీ రక్షణలోకి యేసు నామంలో నడిపించుదుగాక. అనేకులకు యేసు నామంలో వెలుగులోకి వారిని యేసు నామంలో నడిపించుదుగాక. వారిని యేసు నామంలో రక్షణలోకి నడిపించుదుగాక. చీకటి క్రియలన్నిటిని యేసు నామంలో లయపరచుదుగాక. ఈ లోకంలో దుష్ట క్రియలన్నిటిని యేసు నామంలో లయపరచుదుగాక. దేవా ఇదిగో తండ్రి, ఈ లోకంలో నీ బిడ్డలు దేవా ఇదిగో తండ్రి మరి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి తోడేళ్ల మధ్యలో గొర్రెలు ఉన్నట్లుగా నీ ప్రజలు ఈ లోకంలో ఉన్నప్పుడు దేవా ఇదిగో తండ్రి మరి ప్రభా వారిని బెదిరించే వాళ్ళు, భయపెట్టేవాళ్ళు, లోబరుచుకునే వాళ్ళు, హింసించే వాళ్ళు, మాటలు అనేవాళ్ళు, అయ్యా ఇదిగో తండ్రి దుఃఖ పెట్టేవాళ్ళు, సూటిపోటి మాటలు అనేవాళ్ళు దేవా అనేకులు ఉంటుండగా ప్రభా అయ్యా వారు అనేక హింసలు పొందుతుండగా ప్రభా అయ్యా ఇదిగో తండ్రి వారు ఆనందించి సంతోషించే విధంగా, ఎగురు గంతులు వేసే విధంగా అయ్యా ఇదిగో తండ్రి మంచి కళల చేత, అయ్యా నూతనమైన కళల చేత, అభిషేకాల చేత, ఆత్మ వరాల చేత, కృపా వరాల చేత వారిని నింపి దేవా ఇదిగో తండ్రి వారి ప్రతి అవమానానికి ప్రతిగా ఘనతను, అయ్యా ఇదిగో తండ్రి నిందలకు ప్రతిగా అవమానాల ప్రతిగా ఆశీర్వాదాలను, దీవెనలను వారికి ఇచ్చి ప్రభా ఇదిగో తండ్రి ఎక్కడ వారు చీ చీదరించబడ్డారో, తీసివేయబడ్డారో, పారవేయబడ్డారో అక్కడనే వారిని స్థాపించి యేసు నామంలో నిలబెట్టి వాడుకుందుగాక. వారిని యేసుక్రీస్తు నామంలో అయ్యా దావీదు తలను పైకెత్తినట్లుగా నీ ప్రజల తలలు యేసు నామంలో పైకెత్తుదుగాక. యోసేపును గుంటలో నుంచి తీసి ప్రధానమంత్రిగా చేసినట్లుగా ప్రభా నీ ప్రజలు శోధనలో ఉంటుండగా, బాధలో, హింసలో, దుఃఖంలో ఉంటుండగా అయ్యా ఇదో తండ్రి వారి శోధనలు, అవమానాలు అన్ని ఆశీర్వాదాలుగా చేసి యోసేపును ఆశీర్వదించినట్టుగా వారిని యేసు నామంలో ఆశీర్వదించి దీవించుదుగాక. ప్రభా నీకే వందనాలు, స్తోత్రాలు. ఈ సన్నిధిలో లోబడుతున్న కృప చూపించండి, దయ చూపించండి. ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించండి, సహాయం దయచేయమని, లోబడుతున్న ప్రతి ఒక్క బిడ్డకు అయ్యో తండ్రి వారి ప్రార్థనలకు సమాధానం, ప్రతిఫలం దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.